మా నాన్న ఎవరో బాగా చితక్కొట్టారు. మీరు మా ఇంటికి వచ్చి ఈ బూదిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు.
నువ్వు ఎస్ఐ లింగం గారు అమ్మాయి కదా?
అవును బాబు. పాపం ఆయన ఎవరో చిత్త కొట్టేశారు.
ఓహో. చూడు శీలావతి, అది నూట పెట్టుకో.
బాబు, నువ్వు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
తప్పకుండా రారు, తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి.
తప్పకుండా అనుగ్రహిస్తాను.
వస్తాం బాబు, వస్తారులే.
తప్పకుండా రాలి.
రామ్మా రా. ఎవరయ్యా మీరు?
మేం పోలీసులు చుట్టాలమేనమ్మా.
అర్థమైంది అర్థమైంది. మరి సామాన్లన్నీ ఏంటి?
ఇన్స్పెక్టర్ గారికి దెబ్బలు తగిలని వినగానే విచారంలో పట్టుకొచ్చిన ప్రెజెంటేషన్లండి.
బ్రాకెట్ కంపెనీ బాబు రానండి, ఓ బకెట్ జమేసుకోండి బాబు.
ఏమయ్యా, ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సొమ్మేం పోయిందయ్యా?
తమకు మళ్ళీ దెబ్బలు తగలపోవండి, తమ సరదా అప్పుడు తీర్చుకుంటామండి బాబు.
సర్లే వెళ్ళు. నెక్స్ట్.
గురు
ఓకే, ఇది ఓకే.
ఓకే.
నాన్న, హరిదాస్ గారు, హరిదాస్ గారు.
చిరంజీవ చిరంజీవ.
నమస్కారం హరిదాస్ బాబు.
కృష్ణ
దండం పెట్టు.
చిరంజీవ.
దయచేయండి, దయచేయండి, కూర్చోండి కూర్చోండి.
ఈ చిరంజీవేనా మీ నాన్నగారు?
చిత్తం నేనేనండి.
లారీ కింద పడ్డ ఇత్తడి తెప్పాడు అలా ఎంత ఇదిగా చితికిపోయావేం చిరంజీవి?
దొంగల్ని పట్టుకోవడానికి వెళ్తే
గేదె కుమ్మిందండి.
మీరే విభూతిచ్చి మా నాన్నని రక్షించాలా?
ఆయన సంగతి చూడ్డానికి తల్లి నేను ఇక్కడికి వచ్చింది. జై జగజ్జంత్రి. కబోదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన.
స్వామి, తమరు నిజంగా కలియుగ భగవంతులే. తమరు మా ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల వాడే మా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది. తమరు ఇక్కడే ఉండి తమ విభూతితో ఈ సబ్ ఇన్స్పెక్టర్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ చేయించాలి.
ఏది నోరు తెరు.
స్పెషల్ బ్రాంచ్ నుండి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసా? జాకాల్స్ క్లబ్ మీద అనేక రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ రోజు రాత్రి 10 గంటలకి ఆ క్లబ్ మీద దాడి చేయాలి. మిస్టర్, మీరు మాత్రం ఆగి మా స్టెనో ఇచ్చే ఫైల్ చదివిరండి.
మామయ్య, నీ కాపురం చెడగొట్టానికే నేను నీ మేనల్లుడిగా పుట్టాను. Wait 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 wait.
ఓహో, కుస్తా బహార్ బ్రహ్మాండంగా ఉంది. అస్సలు సోడా కలపకుండా తాగండి. ఓహో, కుస్తా బహార్, ఎన్నాళ్ళకి నన్ను ఇలా పెంపుడు కుక్కని పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావు.
షటప్! ఎన్నిసార్లు చెప్పాను పగటిపూట క్లబ్కు రావద్దని.
అవును, పగటిపూట రావద్దన్నావు, పెళ్ళామా అని పిలవద్దన్నావు, రాత్రిళ్ళు దొంకోళ్ళు పట్టేవాళ్ళ వచ్చి కస్టమర్స్ వదిలేసిన ఫుడ్ని ఎంతైనా తినమన్నావు.
ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడు ఎందుకు వచ్చావు?
మా ఎస్పీ మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు కూపిలాగి నీతో చెప్పమన్నావుగా.
ఆ విషయం ఫోన్లోనే అడవచ్చుగా.
ఏడవచ్చు, అసలు నా బతుకే ఏడుపైపోయింది. చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవలసినండి, పోనీ నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రొపరేటర్ గారి మీద మోజుతో నన్ను ఎదవ కింద జమకట్టేశావు. ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మామయ్యకి చెడ్డైపోయి ఎదవా అని బోర్దోడు తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నాను. నాతో వచ్చేసే జ్యోతి, మనం వెళ్ళిపోదాం. వచ్చేసేయి, వచ్చే Jyothi.
You bloody dog! వదలనా చెయ్యి. కాసిం, ఇక్కడున్న హద్దులేమిటో అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఇప్పుడు చెప్పు, నేనెవర్ని?
ఈ క్లబ్కి మహారాణివి, మహారాణి గారి పెంపుడు కుక్కని.
నువ్వెవరివి? మళ్ళీ.